Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Aruna.
అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా మేము వెళ్ళిన తిరుపతి టూర్కి సంబంధించి వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను కదా, అందులోనే తిరుపతిలో ఉన్న గుళ్ళ దర్శనాలు అన్నీ కూడా చక్కగా అయిపోయినాయండి. తిరుపతి నుంచి మేము అరుణాచలానికి వెళ్తున్నాము. సో ఆల్రెడీ మేము ప్లాన్ చేసుకున్నాము తిరుపతి టు arunachalam దర్శనం ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలని. ఇక్కడ అన్నీ అయిపోయినాయండి. ఆఫ్టర్నూన్ 12కి ట్రైన్ అనమాట. సో మేము 11, 11:30 కల్లా స్టేషన్కి వెళ్ళిపోతున్నాము. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, మాకు దర్శనం అయ్యి తిరుపతి కొండపైన ఆగిపోయామండి. ఎందుకంటే 3 తర్వాతే కిందకి ఎలో చేస్తారన్నారు. రూమ్ ఫెసిలిటీ కూడా లేదు కాబట్టి 12కి దర్శనం కంప్లీట్ అయింది. 3 వరకు కూడా పైనే ఉండిపోవాల్సి వచ్చింది. కిందకి దిగిన తర్వాత కొద్దిగా రూమ్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ రెడీ అయిపోయి అరుణాచలానికి ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ ఎక్కే ముందే టిఫిన్, లంచ్ అన్నీ పార్సల్ తీసేసుకున్నామండి. ఇక మేము దిగేసరికి ఇక్కడ 5, 5:30 అయిపోయింది. సో ఇంకా ఆ టైంలో మేము ఇక స్టేషన్లో వెయిట్ చేస్తున్నాము. మా బాబాయ్ తెలిసిన రూమ్ ఒకటి ఉంది. సో వాళ్ళకి కాల్ చేసి మాట్లాడతానని చెప్పారు. అంటే వాళ్ళు రెగ్యులర్గా ఎవ్రీ మంత్ పౌర్ణమికి ఇక్కడికి గిరి ప్రదక్షిణకు వస్తారండి. సో వచ్చిన ప్రతిసారి కూడా గోపురం దగ్గరలో ఉన్న రూమ్ తీసుకుంటారు. ఎందుకంటే వాకబుల్ డిస్టెన్స్ ఉంటే మంచిది కదా, దూరంగా ఉండి మళ్ళీ ట్రావెలింగ్కి ఎక్స్ట్రా ఖర్చు పెట్టే కన్నా కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే గోపురం దగ్గరలోనే, అంటే దర్శనానికి దగ్గరగా ఉండేలాగా రూమ్ తీసుకుంటే బెస్ట్ అని చెప్పి వాళ్ళు వచ్చిన ప్రతిసారి అక్కడే దిగుతారంట. సో అందుకని బాబాయ్ కాల్ చేసి మాట్లాడారు. అప్పటి వరకు మేము వెయిట్ చేసాము. ఇక ఈలోపు అందరం ఒకే దాంట్లో అంటే సరిపోం కదా, ఇక్కడంతా ఆటోలే ఉన్నాయి. సో అందరం కలిసి ఒక 2 ఆటోలు మాట్లాడుకొని రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. మా లగేజ్ అంతా ఈ ఆటోలో పడుతుందో లేదో అనుకున్నామండి, కానీ బాగానే పట్టేసింది. సో అందులో కొంతమంది, ఇందులో కొంతమంది, అందరం కలిసి రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. మేము ఇలా హరిహరుల ఇద్దరి దర్శనానికి రావడం ఇది మూడోసారండి. ఇంతకుముందు 2 సార్లు కూడా అక్కడ వెంకన్న స్వామిని, ఇక్కడ శివుణ్ణి ఇద్దరిని దర్శించుకున్నాము. మేము వచ్చిన 2 సార్లు కూడా ఒక చిన్న పొరపాటు చేశామండి. అదేంటో మీకు వీడియోలో ముందు ముందు చెప్తాను. మీ అందరికీ నేను ఖచ్చితంగా చెప్తానండి. మేము చేసిన పొరపాటు మాత్రం మీరు అస్సలు చేయకండి. ఒకటి కాదండి, 2 పొరపాట్లు చేసాము. అది తెలియక చేసాము. సో ఇలా వస్తూ ఉంటే మనకి కూడా ఒక అనుభవం అవుతుంది కదా. సో ఈసారి మాకు పక్కా ప్లానింగ్ మొత్తం అలవాటైంది, ఎలా రావాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ కేఎస్ఎం రెసిడెన్సీ అని ఉందండి. సో ఇక్కడ రూమ్ తీసుకున్నాము. ఈ హోటల్ రూమ్ మనకి ఉత్తర గోపురం, ఉత్తర ద్వారం ఉంటుంది కదండి arunachalam టెంపుల్కి. సో దానికి చాలా చాలా దగ్గర అండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంతే, ఒక 5 మినిట్స్లో మనం వెళ్ళిపోవచ్చు.
రూమ్ ఎప్పుడు మరీ లాంగ్ తీసుకోకూడదు కదండి, కొంచెం దగ్గరగా ఉండేలాగే తీసుకుంటే బెస్ట్. అందులో చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు కదా, లాంగ్ నుంచి నడిచి రావాలంటే ఇబ్బంది అవుతుంది. సో అందుకని ఇంకా ఈ రూమ్సే తీసేసుకున్నాము. కింద అయితే కొంచెం వెయిట్ చేస్తున్నామండి. అంటే రూమ్ ఒక్క రూమ్ అయితే సరిపోదు కదా, చాలామంది ఉన్నాము. ఒక రూమ్లో అయితే కొంచెం కష్టమే, అందుకని రెండు రూమ్స్ తీసుకున్నామన్నమాట. రూమ్ రెంట్ అయితే కొంచెం ఎక్కువే ఉందండి. మామూలుగా మనం కొంచెం దూరంలో తక్కువ రెంట్లో తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ గోపురం దగ్గరికి వెహికల్ మాట్లాడుకొని రావడానికి కూడా మనకి ఛార్జెస్ అవుతాయి కదా. మేము ఎలానో ఇక్కడ 2 డేస్ ఉండాలి, 2 అంటే 2.5 డేస్ కంపల్సరీ ఉండాలి. సో అటు ఇటు ఛార్జెస్కైనా పెట్టాల్సి వస్తుంది. అదేదో రూమ్ పక్కనే ఉండి కొంచెం ఎక్స్ట్రా మనీ పెడితే మాకు కూడా మంచిదే కదా అని చెప్పి తీసేసుకున్నాము. ఇదైతే కొంచెం పెద్ద రూమ్, ఇది కొంచెం ఫ్రీగానే అనిపించిందండి నాకు, కొంచెం స్పేషియస్గానే అనిపించింది రూమ్, పర్వాలేదు. లోపల టీవీ ఉంది, ఏసీ ఉంది, గీజర్ ఉంది. ఆల్రెడీ 2 బెడ్స్ ఉన్నా సరే కొంచెం స్పేషియస్గానే అనిపించింది. సో పర్వాలేదు అనిపించింది. ఈ రూమ్ రెంట్ అయితే 3500 అండి. ఇక్కడ మీ కబోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, సో పెట్టుకోవడానికి కూడా కొంచెం ఫెసిలిటీ ఉందన్నమాట. ఇది కొంచెం పెద్ద రూమ్ కాబట్టి దీనికి 3500 చెప్పారు. అండ్ నేను రూమ్లోకి రాగానే ముందు వీడియో తీసేస్తున్నాను. ఎవరైనా గోపురం దగ్గరలో దిగాలి అనుకుంటే ఇక్కడ కూడా దిగొచ్చు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు. మన తిరుపతికి వెళ్ళాం కదా మేము, అది పోస్ట్ చేశాను కదా వీడియో, అందులో కూడా అడుగుతున్నారు రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి అని. సో చాలా చాలా కామెంట్స్ పెడుతున్నారండి. ఒకవేళ మీరు arunachalam వెళ్తే దానికి దగ్గరలో ఏదైనా మంచి రూమ్ తీసుకోవాలి అనుకుంటే ఉత్తర ద్వారం నుంచి స్ట్రైట్గా వచ్చి రైట్ తీసుకుంటే అక్కడ KSM residency ఉంటుందండి. రూమ్ అయితే చాలా బాగుంది. ఇది సెకండ్ రూమ్ అనమాట. ఇది కొంచెం చిన్నగానే ఉందండి, సింగిల్ బెడ్డే ఉంది ఇందులో. ఇది కూడా కొంచెం స్పేషియస్ ఉంది అంతే, దానంత పెద్దగా అయితే లేదు. అందుకనే ఈ రూమ్ 2000 అనమాట. పిండి కొద్దే రొట్టె అంటారు కదా, సో అలానే 2000కి అయితే మనకి ఇంత చిన్న రూమే వచ్చింది. జస్ట్ ఒక కపుల్స్ మాత్రమే వస్తే ఈ రూమ్ సరిపోతుందండి. ఒక్క బేబీ ఎవరైనా పాప కానీ బాబు కానీ ఉంటే ఓకే సరిపోతుంది. అంతకు మించి ఫ్యామిలీతో వస్తే ఒక రూమ్ అయితే సరిపోదు. ఇంతకు ముందు మేము మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీతో కూడా ఇలానే వచ్చామండి తిరుపతి arunachalam. అప్పుడు కొంచెం దూరంలో అంటే మనకి లాస్ట్ లింగం ఉంటుంది కదా, ఈశాన్య లింగం, అక్కడ రిసార్ట్స్లో రూమ్ తీసుకున్నామండి. అవి కూడా 1500, 2000, 3000 అలా ఉన్నాయి. బట్ అక్కడి నుంచి మళ్ళీ మాకు ఛార్జ్ ఎక్స్ట్రా అయిందనమాట గోపురం దగ్గరికి వచ్చి దర్శనానికి వెళ్ళడానికి. సో దానికంటే ఇది బెస్ట్ అనిపించింది. ఇక ట్రైన్లోకి అయితే పార్సిల్స్ తీసుకున్నాం కానీ ఎవరం తినలేదండి, అందరూ అయితే తినలేదు. మార్నింగ్ టిఫిన్స్ తిన్నారు కదా, ఇంకా లంచ్ మొత్తం అలానే ఉండిపోయింది. రూమ్కి రాగానే ముందు పిల్లలకి తినిపించేస్తున్నానండి అందరికీ కలిపి. ఇక్కడ చూసారా మా చిన్న మేనకోడలు ఎట్లా డాన్స్ చేస్తుందో, ఇంత జర్నీ చేసినా కొంచెం కూడా అలుపులేదు.
రాను బొంబాయికి రాను, రాను, బొంబాయికి రాను.
ఒక పక్క మా ఆయన సాంగ్స్ పెడితే ఇంకొక పక్క తను డాన్స్ చేస్తుంది. కింద నుంచి వీళ్ళందరూ క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తున్నారు. పిల్లలుంటే ఆ సందడే వేరండి బయటికి వెళ్ళినప్పుడు. ఇక్కడ మా వారు మ్యాంగో కట్ చేస్తున్నారు. ఆయనకి ఎప్పుడు స్పైసీ స్పైసీగా కావాలన్నమాట ఏదైనా సరే. ఇది మా అక్క ఆల్రెడీ ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడి చేయడానికి అని చెప్పి వాళ్ళ చెట్టు మామిడి పళ్ళు కొన్ని తీసుకొచ్చింది. అందులో కొన్ని మామిడికాయలు ఉన్నాయి కదా, వాటిని చక్కగా స్లైసెస్ లాగా కట్ చేసేసి అందులో ఉప్పు కారం కలిపేసి అందరికీ పెడుతున్నారు. మా ఆయనకే కాదండి, మా పిల్లలు కూడా స్పైసీ బాగా ఇష్టపడతారు. అందులో ఇప్పుడు స్టార్టింగ్లో వచ్చే మామిడి పళ్ళు మా అక్క వాళ్ళ చెట్టు చాలా పుల్లగా ఉంటాయి. అంత పులుపుకి పైన కొద్దిగా కారం ఉప్పు టచ్ అయితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈవినింగ్ అరుణాచలానికి ఎర్లీగానే వచ్చేసాం కదా, సో 7, 7:30 కల్లా అందరం రెడీ అయిపోయి మొదటి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మొదటి దర్శనం అని ఎందుకంటున్నా అంటే మాకు ఈసారి అరుణాచలంలో 3 దర్శనాలు అయ్యాయండి. నిజంగా చాలా బాగా జరిగాయి 3 కూడా. ఇక నైట్ వచ్చేసాము. నెక్స్ట్ డే కూడా దర్శనానికి ఎలాగో వెళ్ళొచ్చు, ప్రస్తుతానికైతే మళ్ళీ స్వామిని దర్శించుకొని రావచ్చు కదా అనిపించింది. సో రూమ్లో ఎందుకులే ఉండడం అని చెప్పి మళ్ళీ స్వామి దర్శనానికి అందరం రెడీ అయిపోయి పిల్లలతో సహా వెళ్ళిపోయాము. 7:30, 8 కల్లా వెళ్ళాము దర్శనానికి. మాకు 3 దర్శనాలు అయినా 3 దర్శనాల్లో కూడా లోపల క్రౌడ్ బాగానే ఉందండి. మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు కొంచెమన్నా ఖాళీగా ఉండేది, కానీ ఈసారి 3 దర్శనాలు కూడా కొంచెం లేట్ అయింది. ఎందుకంటే లైన్లు బాగా ఉన్నారు, చాలామంది జనాలు ఉన్నారు. ఇక్కడ హోటల్ రూమ్ నుంచి గోపురం దగ్గరికి వెళ్ళే దారిలో ఒక గణపతి గుడి ఉందండి, చిన్న గణపతి గుడి ఉంది. సో ఈ గుడిలో దండం పెట్టుకొని స్వామికి స్ట్రైట్గా చూస్తే ఎదురుగా మనకి ఉత్తర గోపురం కనిపిస్తుంది. మనం 4 వైపులా ఏ గోపురం నుంచి అయినా సరే దర్శనానికి వెళ్ళొచ్చండి. కాకపోతే మెయిన్ అయితే మనకి ఈస్ట్ గోపురం, తూర్పు గోపురం నుంచి అయితే మనకి మెయిన్ ద్వారం ఉంటుంది. ఒకవేళ giri pradakshina చేసే వాళ్ళైతే ఖచ్చితంగా అక్కడి నుంచి ప్రారంభించాలి. సో దర్శనానికి కాబట్టి మేము ఇటు నుంచి లోపలికి వెళ్ళిపోయాము. మాకు కూడా కొత్తేనండి, అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే చెప్పారు దర్శనానికైతే ఇలా కూడా వెళ్ళొచ్చండి, ఇక్కడ లైన్ ఉంటుంది, స్ట్రైట్గా వెళ్ళిపోండి అని చెప్పారు. సో అందుకని మేము అటు నుంచి లోపల దర్శనానికి వచ్చేసాము. లైన్లో చూసారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారు. సో మొత్తానికి స్వామి దర్శనం చక్కగా అయింది, బయటికి వచ్చేసాము. ఇక్కడ మేము ఏంటంటే ఇంతకు ముందు కూడా ఇలా అరుణాచలానికి వచ్చినప్పుడు మనకి నెయ్యి దీపాలు చిన్న చిన్నవి అమ్ముతారు కదండి, సో అవి కట్ట తీసుకున్నామన్నమాట. ఈసారి మొత్తం 2 కట్టలు తీసుకున్నాము. అంటే ఒకటి మాకు, ఇంకొకటి అక్కకి, అన్నయ్య వాళ్ళకని తీసుకున్నాము. లాస్ట్ టైం కూడా ఇలానే తీసుకొని అందరం షేర్ చేసుకున్నాము. ప్రత్యేకంగా అరుణాచలానికి ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ మనకి giri pradakshina చేసినప్పుడు లింగాలన్నీ వస్తాయి కదండి. సో ప్రతి లింగం దగ్గర కూడా మేము దీపం వెలిగించే వాళ్ళము. అలాగే గర్భగుడి లోపల దర్శనం అయిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు కూడా అరుణాచలంలో కొన్ని కొన్ని చిన్న చిన్న విగ్రహాలు, వినాయకుడు అని, సుబ్రహ్మణ్య స్వామి అని అట్లా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా దీపం పెట్టొచ్చండి. లోపలికి ఇక్కడ ఎలో చేస్తారు. తిరుపతిలో అయితే మనకి ఎలో చేయరు, కానీ ఇక్కడ మాత్రం దీపం వెలిగించుకోవచ్చు. సో ఏ గుడికి వచ్చినా సరే మేము కొన్ని నెయ్యి దీపాలు కవర్లో వేసుకొని తీసుకొస్తున్నాము. అందరము ప్రతి చోట వెలిగించాలంటే తీసుకొచ్చినవి ఎన్నైనా సరే సరిపోవు. ముఖ్యంగా ఇంటి యజమాని దీపం పెడితే ఆ ఫలితం ఇంటి మొత్తానికి వస్తుందని మనకి ఆల్రెడీ ప్రవచనాల్లో చాగంటిగా చెప్తూ ఉంటారు కదండి. సో పేరు పేరున భార్య ఒక దీపం, భర్త ఒక దీపం అలా పెట్టక్కర్లేదు. భర్త వెలిగిస్తే చాలండి. మనం ఒక దీపం అలా రెడీ చేసి పెట్టి భర్త చేత వెలిగిస్తే చాలు. లేదా తను దీపం వెలిగించేటప్పుడు మనం తన చేయి పట్టుకున్నా సరిపోతుందండి. ఇంటి యజమాని దీపం పెట్టడం అనేది చాలా ముఖ్యమండి. సో ప్రతి గుళ్ళో మా నాన్న, అన్నయ్య, మా ఆయన, మా మామయ్య ఈ నలుగురే దీపం వెలిగిస్తున్నారు మేము ఎక్కడికి వెళ్ళినా సరే. సో వాళ్ళ చేతే మేము వెలిగించమని చెప్తున్నాము. ఇక్కడ అరుణాచలానికి వెళ్ళినప్పుడు మేము చేసిన రెండు మిస్టేక్స్ చెప్తానని చెప్పాను కదండి. సో ఒకటి ఏంటంటే మేము వచ్చిన 2 సార్లు కూడా ఇక్కడ రూమ్లో దిగగానే రెడీ అయిపోయి ఫ్రెష్ అయ్యి నైట్ మిడ్ నైట్ 10 అయినా ఒకసారి అయితే 6:30 7కి వెళ్ళాము గిరి ప్రదక్షిణకి, అంటే దిగిన వెంటనే వెళ్ళాము. సెకండ్ టైం అయితే నైట్ 10:30కి అలా స్టార్ట్ అయిపోయాము. అంటే ఆ రోజే దిగాము అరుణాచలంలో, ఆ రోజే గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయిపోయాము. అది చాలా చాలా మైనస్ అనిపించిందండి నాకు. ఎందుకంటే ఆల్రెడీ స్టెయిన్ అయిపోయి ఉన్నాము, తిరుపతిలో దర్శనం చేసుకొని జర్నీ చేసి రూమ్కి వచ్చి స్టెయిన్ అయి ఉండి మళ్ళీ వెంటనే giri pradakshina అనేసరికి ఆ 2 సార్లు giri pradakshina చేయడం చాలా కష్టం అనిపించిందండి నాకు. సో ఈసారి వచ్చిన రోజు మామూలుగా స్వామిని దర్శించుకున్నాం నైటు. సో ఆ రోజు గిరి ప్రదక్షిణకి వెళ్ళలేదు, నెక్స్ట్ డే కూడా వెళ్ళలేదండి. నెక్స్ట్ డే కూడా ఆటోలో giri pradakshina చేసాం. అది కూడా ఎందుకంటే మా నాన్నగారికి కాలు బాగాలేదు. సో మా నాన్న giri pradakshina చేయలేరు, అందరం చేసాము ఒక్క మా నాన్నగారు తప్ప. మా నాన్న కోసం పిల్లల కోసం నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మేము ఆటోలోనే giri pradakshina చేసామండి. ఆ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేచి 2 కల్లా మేము giri pradakshina స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ రోజు చేసినప్పుడు నిజంగా నాకు అంత స్టెయిన్ అనిపించలేదండి. చక్కగా శ్రద్ధగా స్వామి మీద భక్తితో ఆ ఎర్లీ మార్నింగ్లో పీస్ఫుల్గా చక్కగా giri pradakshina చేసుకున్నాము. స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో నేను చేసిన మొదటి మిస్టేక్ ఇదే. ఇంకా రెండవది ఏంటంటే రూమ్ దూరంగా తీసుకోవడం. రూమ్ దూరంగా తీసుకోవడం వల్ల మాకు ఎక్స్ట్రాగా ఛార్జెస్కి వాటికి కూడా మనీ ఖర్చు అయిపోయాయి అనమాట. సో ఈ రెండు మిస్టేక్స్ అయితే నాకు అనుభవం కాబట్టి నేను చెప్తున్నానండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా arunachalam వెళ్తే కనుక ఈ రెండు మాత్రం మైండ్లో పెట్టుకోండి. స్వామి దర్శనం అయ్యాక రూమ్కి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకొని మా పిల్లలు చూసారా ఇంత కూడా స్టెయిన్ అవ్వకుండా ఎంత యాక్టివ్గా ఆడుకుంటున్నారో. సో పిల్లలతో అలా ఉంటుందన్నమాట. మా అందరికీ నిద్ర వస్తుంటే వీళ్ళు మాత్రం కూర్చొని చక్కగా ఆడుకుంటున్నారు. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మేము అరుణాచలంలో ఉన్న ఇంకొక 2 డేస్ కూడా మాకు ఎలా గడిచిందో నెక్స్ట్ వ్లాగ్స్లో పోస్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ మీకు కొంచెమైనా నచ్చితే ఒక్క లైక్ ఇచ్చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.